Hi అండి, welcome back to one more mini vlog. ఇక్కడ మార్నింగ్ టిఫిన్ కోసం అయితే నేను minumulu అయితే నానేస్తున్నానండి. ఇక ఈ minumulu వచ్చేసి మీ అందరికీ తెలిసే ఉంటుందండి. ఇక మేము చిన్నపిల్లలు అప్పుడైతే ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ఈ minumulu అయితే ఖచ్చితంగా ఉంటాయండి. అమ్మ కూడా పెట్టి పంపించేది అప్పుడు అమ్మమ్మ అయితే. ఇంకా మేము హాలిడేస్ ఇచ్చి హాలిడేస్లో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే ఇంకా మా అత్తమ్మ అయితే దోశకి కానీ idly కి కానీ ఎప్పుడు నానేస్తూనే ఉంటుందండి. ఇంకా దోశకి idly కి వచ్చేసి ఈ minumulu అయితే నానేస్తుందండి. వీటితో చేసుకున్న dosa కానీ idly కానీ వడ కానీ, వడ అయితే ఇంకా అసలు అద్దరిపోతుందండి, చెప్పాల్సిన అవసరం లేదు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. కానీ వీటిని కడగడమే కొంచెం పెద్ద ప్రాసెస్ అండి. కనీసం ఒక ఐదు సార్లు కానీ ఆరు సార్లు కానీ నీట్గా అయితే కడుక్కోవాలండి. మనమైతే నానేస్తాం కదండి, నానేసిన నీళ్ళు ఉంటాయి కదా, వాటిని పైన నీళ్ళు తిప్పామంటే అవి కొంచెం పొట్టు అనేది పైకి వచ్చేసి అవి మొత్తం పొట్టు మొత్తం అయితే వచ్చేస్తుందండి. అప్పుడైతే ఎనీ టైం కుళాయికి నీళ్ళు వచ్చేటి కాదండి. మేమైతే ఇంకా బోరింగ్ దగ్గరికి వెళ్ళేసి ఆ బోరింగ్ దగ్గర ఉన్న నీళ్ళతోనే కొట్టుకొని మేమైతే క్లీన్ చేసుకున్నామండి. ఇంకా ఈ వీడియోకి అయితే ఇంతేనండి. వెళ్తూ వెళ్తూ లైక్ అండ్ సబ్స్క్రైబ్.